నమస్కారం, సిటీ న్యూస్ తెలుగుకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. అహింసావాదంతో భారత జాతికి స్వాతంత్రం తెచ్చిపెట్టిన యుగ పురుషుడిగా మహాత్మా గాంధీ చరిత్రలో నిలిచారని జిల్లా కలెక్టర్ జె వెంకటమురళి తెలియజేశారు. స్థానిక కలెక్టరేట్ లో PGRS సమావేశ మందిరంలో 154వ గాంధీ జయంతి కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు.
కొంచెం గ్లోరీ పడిపోకుండా. ఓకే, ఈరోజు అక్టోబర్ 2 మహాత్మా గాంధీ గారి జన్మదినోత్సవం సందర్భంగా 154th birthday సందర్భంగా మనము ఈరోజు కలెక్టరేట్లో ఉద్యోగులందరితో కూడా అందరం సమావేశమయ్యాం. మహాత్మా గాంధీ గారి చిత్రపటానికి పూలమాలలు వేసి ట్రిబ్యూట్స్ చెల్లించి ఈరోజు చాలా కార్యక్రమాలు పెట్టుకున్నాం మనం. ఏంటి అంటే గాంధీ గారి జన్మదినం సందర్భంగా మహాత్మా గాంధీ గారు ఏదైతే మన దేశానికి స్వాతంత్ర సముపార్జన విషయంలో, వర్ణ వివక్ష విషయంలో, కుల వివక్ష విషయంలో, స్త్రీ జనోద్ధరణ విషయంలో పేదల పక్షపాతిగా కూడా ఉంటూ ఒక మాస్ పొలిటీషియన్గా ఆ రోజుల్లో జనాన్ని సమీకరించి రవి అస్తమించని బ్రిటిష్ సామ్రాజ్యాన్ని కూడా తన అహింసావాదంతో గడగడలాడించి ఒక కర్ర చేత పట్టుకొని ఒంటి మీద టవాలు కూడా లేకుండా ఉన్నటువంటి ఒక బక్కపలచటి వ్యక్తి లక్షల కోట్ల మందిని కదిలించి ఆ రోజు ఆ బ్రిటిష్ సామ్రాజ్యాన్ని, అత్యంత శక్తివంతమైన ఆ సామ్రాజ్యాన్ని గడగడలాడించి మనకి స్వాతంత్ర సముపార్జన చేయడం జరిగింది. ఆ విషయంలో ఒక సందర్భంలో ఐన్స్టీన్ మాట్లాడుతూ, రాబోయే తరాలు ఇలాంటి వ్యక్తి నిజంగా ఉన్నాడట భూమి మీద అంటే ఇది ఒక కాల్పనిక కథ ఏమో అనుకుంటారేమో, రాబోయే తరాలు.
ఒక గ్రామకి ఎలా సెల్ఫ్ సస్టైనింగ్ ఉండాలి, ఈ ముగ్గురు విషయంలో ఎప్పుడు కూడా ఆలోచన చేయాలి. అన్ని అలాగే ఉద్దేశం, అన్ని ఉద్దేశం అలాగే ఉంటే, అదే విధంగా పని చేస్తే మనకు నిజంగా ఫ్రీడమ్ వస్తుంది.
బాపట్ల జిల్లా చీరాల మున్సిపల్ కార్యాలయంలో జాతిపిత మహాత్మా గాంధీ జయంతి వేడుకల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బాపట్ల జిల్లా incharge Karanam Venkatesh Babu, municipal chairman Janjanam Srinivasarao, vice chairman Bonigala Jason Babu తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. జాతిపిత మహాత్మా గాంధీ అంటే ఈ రోజుల్లో తెలియని వారు లేరు. ఆయన దేశానికి స్వాతంత్రం తీసుకురావడానికి ఎనలేని కృషి చేశారని కొనియాడారు. ఆయన ఆశయాలను, సిద్ధాంతాలు మనం అనుసరిస్తూ స్వాతంత్ర పరంగా కాపాడుకుందామని పిలుపునిచ్చారు.
ఈరోజు పితామహులు గాంధీజీ గారి జయంతి సందర్భంగా మీ అందరూ కూడా ఇక్కడ ఈ సమావేశానికి రావటం, మీ అందరూ కూడా కలుసుకోవడం సంతోషంగా ఉంది. వారి గురించి కూడా తెలియని వారు ఎప్పుడు ఎవరు కూడా లేరు. సుమారుగా చిన్న పిల్లవాడి దగ్గర నుంచి పెద్దవాడి దాకా అందరూ కూడా తెలుసు. మరి ఏ విధంగా మన స్వాతంత్రం కోసం పోరాడారు, ఏ విధంగా మన స్వాతంత్రం తెచ్చుకున్నాము, తర్వాత జరిగిన పరిణామాలు మీ అందరూ కూడా చూస్తూ ఉన్నారు. అదే అలాంటి స్వాతంత్రమే ఈరోజు బ్రిటిష్ వారి నుంచి మన ఆంధ్ర భారతదేశాన్ని రక్షించుకొని ఈరోజు మంచి పరిపాలన సాగిస్తూ అనేక సందర్భాల్లో అనేక విధాలుగా ప్రపంచ దేశాలతోనే పోటీ పడుతూ మన భారతదేశం కూడా ముందుకు సాగుతూ ఉంది. అలాంటి దేశంలో మనందరం కూడా పుట్టినందుకు గర్విస్తూ ఉన్నాం. అలాంటి వ్యక్తులు, ఈ మహానుభావులు అందరూ కూడా మన భారతదేశంలో పుట్టి ఎంతమందో మహానుభావులను కూడా ఈరోజు బహుశా వాళ్ళు లేకపోయినా వాళ్ళు చేసిన త్యాగాలన్నీ కూడా మనం ఎప్పుడు కూడా మర్చిపోకూడదు. తప్పకుండా మనం ఎప్పుడు కూడా స్మరించుకుంటూ వారి అడుగుజాడలో నడుస్తూ వారి ఆశయ సాధన కోసం వారు నడిపించే బాటలో మనందరూ కూడా నడుస్తూ ప్రతి ఒక్కరు కూడా శాంతియుతంగా ముందుకు సాగాలని చెప్పి కోరుకుంటూ మా చీరాల ప్రశాంతత కూడా అందరూ కూడా వాటిల్లకుండా అందరూ కూడా సహకరిస్తారని రాబో కాలంలో కూడా వైఎస్ఆర్ పార్టీ తరఫున మా అందరి తరఫున మా చైర్మన్ గారు, వైస్ చైర్మన్ గారు, అదేవిధంగా కౌన్సిలర్స్, అదేవిధంగా మా నాయకులు, మా మండల నాయకులు అందరూ కూడా ఉన్నారు. వారు ప్రతి ఒక్కరు కూడా పేరు పేరు.
పర్చూరు మండలం పర్చూరు గ్రామంలోని రోటరీ క్లబ్ పర్చూరు సెంట్రల్ వారి నిర్వహణలో తలసేమియా చిన్నారుల కొరకు రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. కీర్తిశేషులు తోకల నాగయ్య, సుబ్బాయమ్మ దంపతుల జ్ఞాపకార్థంగా వారి మనవడు కొమ్మలపాటి మనోజ్ కుమార్, లక్ష్మీ సుమ దంపతుల ఆర్థిక సహాయంతో కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఆర్ఎన్టీ రాయల శ్రీనివాసరావు, తేల రమేష్ చంద్ర, అధ్యక్షులు తోకల కృష్ణమోహన్ మాట్లాడారు. రోటరీ వారి పిలుపు మేరకు స్వచ్ఛందంగా వచ్చి రక్తదానం చేసి రోటరీ క్లబ్ వారికి సహకరించిన వారికి పేరు పేరున ధన్యవాదాలు తెలిపారు.
Sir form.
తీసే తీసే పోయి పోయి బ్లీడింగ్ చేస్తా పో, నువ్వు తీపో.
పర్చూరు సెంటర్ రోటరీ ఆధ్వర్యంలో ఈ బ్లడ్ బ్యాంక్ నిర్వహించడం జరిగింది. మేము మా రోటరీ ద్వారా ప్రతి ఇయర్ అక్టోబర్ 1వ తారీఖు ఈ కార్యక్రమం చేస్తూ ఉంటాము. ముందు ముందు కూడా మా రోటరీ తరఫున ఈ బ్లడ్ బ్యాంకు నిర్వహించి రక్త ఎంతో మందికి మా ఇక్కడ సభ్యులు పాపం మేము అడగంగానే స్పందించి 50 మంది సభ్యుల దాకా ఇప్పుడు ఇవ్వడం జరిగింది. ఇంక కొద్ది మంది ఇస్తారని అనుకుంటున్నాము. వాళ్ళందరికీ కూడా మా రోటరీ తరఫున అభినందనలు తెలుపుతున్నాము.
ఈరోజు పర్చూరి రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో అధ్యక్షులు కృష్ణమోహన్ గారు, ఆంజనేయులు గారు, అలాగే సదాశివానంద రెడ్డి గారి ఆధ్వర్యంలో ఇక్కడ mega blood donation camp conduct చేయడం జరిగిందండి. ఈ మెగా బ్లడ్ డొనేషన్ క్యాంపులో వచ్చిన ఏవైతే రక్తదాతలు ఇచ్చిన బ్లడ్ యూనిట్స్ తలసేమియా చిన్నారుల కొరకు సర్వీస్ చేయడం జరుగుతుందండి. సో మేము గుంటూరు నుంచి తలసేమియా చిన్నారుల కొరకు తలసేమియా బ్లడ్ బ్యాంక్ ద్వారా మమ్మల్ని ఇక్కడికి ఇన్వైట్ చేసేసి సాదరంగా ఆహ్వానించి ఇక్కడ రోటరీ క్లబ్ ద్వారా చాలామందిని గ్యాదర్ చేసి వాళ్ళ ద్వారా రక్తదాతల ద్వారా రక్తదానం చేయటం జరిగింది. ఇది ఒక మంచి కార్యక్రమం అండి. రోటరీ క్లబ్ ద్వారా ప్రతి సంవత్సరం ఈ రోజున అంతర్జాతీయ బ్లడ్ డోనర్స్ డే సందర్భంగా ఇక్కడ రక్తదాన కార్యక్రమం చేయటం అభినందనీయం. ఈ సందర్భంగా వచ్చిన దాతలందరికీ, అలాగే ఇక్కడ ఏదైతే ఆర్గనైజేషన్ కండక్ట్ చేసిన రోటరీ క్లబ్ వారికి, సభ్యులకి, అలాగే రక్తదాతలందరికీ ధన్యవాదాలు. సో ఇలాంటి మంచి కార్యక్రమాలు ఇక ముందు కూడా పర్చూరి సెంట్రల్ రోటరీ క్లబ్ ద్వారా ఎన్నో మంచి కార్యక్రమాలు జరగాలని ఇక్కడ ఈ కార్యక్రమాలు కండక్ట్ చేసిన పెద్దలందరికీ ధన్యవాదాలండి. Thank you.
Club of Parchur central వారు ఈ రోజున thalassemia needs blood centre Guntur వారి సహకారంతో పర్చూరు బీవీఆర్ రోటరీ భవన్లో ఈ మెగా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇది ఇందాక శివాజీ గారు చెప్పినట్టుగా అంతర్జాతీయ జాతీయ స్వచ్ఛంద సేవా రక్తదాన శిబిరం ఇది. ప్రతి సంవత్సరం మేము 20 సంవత్సరాలుగా చేస్తున్నాము. ఈ సంవత్సరం మరి Guntur thalassemia blood needs blood centre వారి ద్వారా ఈ కార్యక్రమం చేయడం జరిగింది. ఇప్పటి వరకు సుమారుగా 48 మంది ఇచ్చారు. ఇంకా కూడా ఒక గంట పాటు మేము క్యాంప్ చేస్తాము. ఇంకా నలుగురు ఐదుగురిని ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. Thank you.
Bapatla జిల్లా చీరాల మహాత్మా గాంధీ క్లాత్ మార్కెట్ నందు మహాత్మా గాంధీ 151వ జయంతి వేడుకల్లో Chirala senior civil judge M Sudhavani, Chirala bar association అధ్యక్షులు గౌరవ రమేష్ బాబు, మహాత్మా గాంధీ క్లాత్ మార్కెట్ పాలక మండలి అధ్యక్ష కార్యదర్శులు, సభ్యులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా సీనియర్ సివిల్ జడ్జి ఎం సుధావాణి మాట్లాడారు. దేశం కోసం అవిశ్రాంతంగా పోరాటం చేసిన స్వాతంత్రం సాధించారని జాతిపిత మహాత్మా గాంధీ క్విట్ ఇండియా ఉద్యమం, సత్యాగ్రహం, ఉప్పు సత్యాగ్రహం వంటి అహింసకు తావులేని ఉద్యమాలు చేపట్టి గొప్ప వ్యక్తి అని కొనియాడారు.
ఆయన ఆశయాలు, సిద్ధాంతాలు నేటి తరం కూడా ఆదర్శంగా తీసుకోవాలని తెలిపారు.
వేణన్నదా
సెక్రటరీ
ప్రెసిడెంట్ గారు
ముందుకు రా, పర్వాలేదురా.
మరి ఆ రోజుల్లోనే barrister of law, foreign countries వెళ్ళి దక్షిణాఫ్రికాలో ఉండి ఎన్నో స్ట్రగుల్స్ అనుభవించి ఒక జాతికి ఒక స్లోగన్ నాన్ వైలెన్స్, అహింసా విధానంలోనే సత్యాగ్రహం అని, ఉప్పు సత్యాగ్రహం, క్విట్ ఇండియా అని చాలా ఆయనేం పెద్ద చాలా నార్మల్గా జీవిస్తూ మరి ఎంతో గొప్పగా మరి దేశానికి స్వాతంత్ర్యం తీసుకురావడంలో ప్రధాన పాత్ర పోషించినటువంటి మన జాతిపిత. జాతిపిత అంటే మరి దేశం మొత్తానికి ఒక తండ్రిగా పోల్చుకునే విధంగా ఆయన ఒక ఎగ్జాంపుల్ మన జీవితానికి. మరి ఇప్పుడు పిల్లలకి మనం ఆయన త్యాగాన్ని మరి చెప్పలేని పరిస్థితిలో మనం ఉన్నాము. మనం అందరం కూడా ఆయన ఒక జాతిని, ఒక ఇండియాని ఎలా నడిపించాడు, భారతదేశాన్ని ఆయన వెనక ఉండి ఆయన నడిపించడం వల్ల మనం ఆ స్వాతంత్ర్య ఫలాలు ఈరోజు మనం అనుభవిస్తూ ఉన్నాం. మరి ఆ చాలా ఎగ్జాంపుల్ మన ఆయనకి, ఆయన ఉదాహరణగా తీసుకుని ఆయన జన్మదినాన్ని మనందరం ఈ క్లాత్ మార్కెట్ లో గొప్పగా ఆయన పేరు పెట్టుకొని మహాత్మా గాంధీ క్లాత్ మార్కెట్ అని ఇక్కడ ఆయన నామకరణం చేసుకోవటం అనేది చాలా సంతోషము. మీ అందరూ మరి ఆ నామకరణాన్ని పెట్టుకోవటం వల్ల ఆయన మీద ఉన్న గౌరవ భక్తిని మీరు చాటుకుంటూ ఆయన పేరు మీద ఇంత గొప్ప వస్త్రాలు క్లాత్ మార్కెట్ నడపటం అనేది చాలా గొప్ప విషయము. మరి ఏదైతే మరి ఆయన ఎలాంటి జీవితాంతో ఒక జాతిని ఒక మాట మీద మరి బ్రిటిష్ వారిని గడగడలాడించి మరి ఆయుధాల ద్వారా కాదు, నాన్ వైలెన్స్ అంటే అహింసా విధానంలో సత్యాగ్రహం ద్వారా వారికి ఎలాంటి మరి ఆయన వస్త్రాలు ఆయనే మరి ఖాదీ వస్త్రాలు అనేటువంటి మనం ఖాదీనే వాడదాం, మన భారతదేశంలో మన వస్తువులే.
క్లాత్ మార్కెట్లో గాంధీ గారి యొక్క 150వ జయంతిని ఇక్కడ జరపడం అనేది చాలా ఆనందదాయకంగా ఉంది. ఈ కార్యక్రమంలో నాకు అవకాశం రావడం కూడా నేను అదృష్టంగా భావిస్తున్నాను. సత్యాగ్రహం అనే ఒక ఆయుధంతో అహింస మార్గంలో దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చి ఒక భరతమాతని దాస్య శృంఖల నుంచి విముక్తి కలిగించిన మహనీయుడు మహాత్మా గాంధీ. ఆయన జీవిత ఘట్టాల గురించి చెప్పుకోవాలంటే ఎన్నో ఉన్నాయి, కానీ అద్భుతమైన ఘట్టాలు ఉన్నాయి. కానీ ప్రస్తుత తరుణంలో ఆ మహాత్ముని జీవిత చరిత్రను సోషల్ మీడియాలో వక్రీకరణ జరుగుతుంది. ఈ వక్రీకరణని ప్రస్తుత తరాల వారు అపార్థం చేసుకునే పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి భవిష్యత్తు తరాలకి గాంధీ గారి సిద్ధాంతాలు, గాంధీ గారి చరిత్రని భావితరాలకి చేరవేసి ప్రస్తుత సమాజానికి ఆయన విలువను తెలియజేయడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నడుం బిగించి గాంధీ గారి సిద్ధాంతాల్ని, గాంధీ గారు చేసిన స్వతంత్ర పోరాటాన్ని నేటి తరం ముందు ఉంచాలనేది నా యొక్క తెలియజేస్తున్నాను. ఇప్పుడున్న పరిస్థితి వాస్తవ
స్వాతంత్ర ఉద్యమ పోరాటంలో మోహన్ దాస్ కరంచంద్ గాంధీ అహింస శాంతి అనే నినాదంతో తెల్లదొరలపై పోరాటం చేసి తనదైన శైలిలో ఉద్యమాన్ని నడిపిన వ్యక్తి. ఆయన ఎంచుకున్న మార్గం గొప్పదని అమృతలూరు ఎస్ఐ జానకి అమరవర్ధన్ తెలియజేశారు. బాపట్ల జిల్లా వేమూరు నియోజకవర్గ మండల కేంద్రం అమృతలూరు పోలీస్ స్టేషన్లో బుధవారం మహాత్మా గాంధీ జయంతిని పురస్కరించుకుని ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు.
ఇదేమంటే ఈరోజు గుర్తొస్తుంది. ఎక్కడ దొరుకుతుంది? తోడు పెట్టుకోండి, మీరు క్యాంప్ పెట్టుకోండి. నలుగురు ఎందుకున్నారు? ఇద్దరు ఎందుకు? ఇది ఝాన్సీ ఎక్కడ? మోహన్ దాస్ కరమ్చంద్ గాంధీ గారు అక్టోబర్ 2, 1869, నాకు ఎగ్జాక్ట్ 1869 అనుకుంటా, నా రోజు జన్మించారు. ఆయన సౌత్ ఆఫ్రికాలో బారిస్టర్ ఎట్లా అంటే ఇప్పట్లో లా చదువు, అప్పట్లో బారిస్టర్ ఎట్లా, సౌత్ ఆఫ్రికాలో చదువుకుంటూ అక్కడ కొన్ని అవమానాలకు గురయ్యి ఒక ఫేమస్ ఇన్సిడెంట్ ఉంది. ట్రైన్లోంచి తోసివేశారని. కారణం ఏంటి? నల్లవాడు అని ఒక రీజన్. అంటే అప్పట్లో సౌత్ ఆఫ్రికాలో అపార్థీడ్ ఉండేది. ఆఫ్రికాలో ఏ జాతి వాళ్ళు ఎక్కువ ఉంటారు? నల్ల జాతి. నల్ల జాతిని అక్కడ తక్కువ చేసి చూసేవాళ్ళు. ఆ రోజుల్లో కొలోనైజేషన్ అంటే ఈ యూరోప్ వాళ్ళు అప్పుడప్పుడే ల్యాండ్ని కనుక్కోవడం, కొత్తగా ల్యాండ్ని కనుక్కోవడం, అక్కడికి వెళ్ళి వీళ్ళు దాన్ని కలోనైజేషన్లో భాగంగా అక్కడ ఇంప్రూవ్ చేయడానికి వాళ్ళకి కొద్దిమంది కూలీలు అవసరమయ్యేవాళ్ళు. వాళ్ళందరినీ కూడా ఆఫ్రికా ఖండాల నుంచి ఎగుమతి చేసేవాళ్ళు. స్లేవరీ అనేది వినుంటారు, బానిసత్వం. మనుషుల్ని సంతలో పెట్టి అమ్మేవాళ్ళు, కొనుక్కునేవాళ్ళు. అది నిజంగా జరిగింది. మనం ఇప్పుడు చూసిండకపోవచ్చు. భారతదేశమే అనుకుంటాం కుల వివక్ష, బానిసత్వం అని. ఇండియాలో కుల వివక్ష అయితే ఫారిన్లో అంతా బానిసత్వం, స్లేవరీ అనేది నడిచింది. అమెరికాలో నల్లవాళ్ళు చేరింది కూడా అందువల్లే. అసలు వెస్ట్ ఇండీస్ అని ఒకటి అంటారు. క్రిస్టోఫర్ కొలంబస్ ఇండియా కోసం వెతుక్కుంటా వెళ్ళి బయలుదేరి అమెరికా ఖండాలను కనుక్కుంటాడు. అప్పుడు అమెరికా ఖండం అనేది ఒకటి ఉందని అప్పుడే తెలిసింది. అప్పుడు దాకా అమెరికా ఖండం అని ఒకటి ఉన్నది కూడా తెలియదు. అది జరిగి 15-16 శతాబ్దాలు అనుకుంటా. క్రిస్టోఫర్ కొలంబస్ ఇండియా కోసం బయలుదేరతాడు. ఇండియాతో మనం వర్తకం పెంచుకోవాలని చెప్పేసి సీ రూట్ కనుక్కుందాం బయలుదేరితే అతనికి అమెరికా తగులుతుంది. తగిలి ఇదే ఇండియా ఇండియా అనుకుంటాడు, కానీ అది ఇండియా కాదు, అది అమెరికా. తర్వాత దానికి వెస్ట్ ఇండీస్ లాగా పేరు నిలబడిపోయి అమెరికా అది ఏర్పడింది. అక్కడికి ఉన్నది రెడ్ ఇండియన్స్. అప్పటికి తెల్లవాళ్ళు ఇప్పుడు ఎవరైతే చూసిన అమెరికాలో వాళ్ళు ఎవరు లేరు అప్పుడు. అక్కడ ఉన్నది రెడ్ ఇండియన్స్, లోకల్ తెగ వాళ్ళు ఉండేవాళ్ళు, వాళ్ళు రెడ్ ఇండియన్స్ అనమాట. వాళ్ళందరినీ అంతమొందించి అక్కడ పనిచేయడానికి వీళ్ళు పనిచేయరు. మళ్ళీ ఆఫ్రికా ఖండం వచ్చి ఇక్కడ వీళ్ళందరినీ పడవల్లో తోలి.
కారంచేడు మండలం స్వర్ణ గ్రామంలో బుధవారం గ్రామ సభ నిర్వహించారు. ఈ సందర్భంగా కారంచేడు మండల టీడీపీ పార్టీ అధ్యక్షులు తిరుమలశెట్టి శ్రీహరి మాట్లాడారు. జాతీయ ఉపాధి హామీ పథకం పేదల కోసం ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఉపాధి హామీ పథకంలో ఎటువంటి అవినీతికి తావు లేకుండా చూడాలని తెలిపారు. కార్యక్రమంలో స్థానిక అధికారులు, ఉమ్మడి కూటమి నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి పథకం కింద వర్కులు చేసుకోవడానికి మనం ఇక్కడ సమావేశం జరుపుకుంటున్నాం. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, జనవరి నుంచి ఏప్రిల్ దాకా అంటే మనకి పనులు దొరకవు కాబట్టి ఎస్సీ ఎస్టీలకి బీసీలకి వీళ్ళకి ఉపాధి కోసం కల్పించిన ఈ కార్యక్రమం పక్కదోవ పడుతుంది. అది మనం కొంచెం గమనించుకోవాల్సిన విషయం. ఎందుకంటే ఈ 100 రోజుల కార్యక్రమం ప్రతి పేదవాడికి పని చూపించి డబ్బులు వాళ్ళ అకౌంట్లో కొడటానికి చేసినటువంటి ఈ ముఖ్య కార్యక్రమం పక్కదోవ పడుతూ భూస్వామి వర్గాలకి డబ్బు వెనకేసుకునే విధంగా ఈ కార్యక్రమం ఇదవుతుంది. దానికి ఫుల్ స్టాప్ పెట్టి చాలా పకడ్బందీగా చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. చూశారు, అంతమంది గమనించారు, పని చేయకుండానే కొంతమంది అకౌంట్ లో డబ్బులు వేయించుకొని మార్చుకున్న దాఖలాలు ఉన్నాయి. మరి ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఏరి కోరి ఈ గ్రామీణ ప్రాంతాలని అభివృద్ధి చేయడం కోసం పంచాయతీరాజ్ వ్యవస్థని తీసుకోవడం జరిగింది. గతంలో లాగా ఉండదు, చాలా పకడ్బందీగా ఇదిగా ఉంటుంది. చాలా జాగ్రత్తగా నడుచుకుంటే బాగుంటుంది. కార్యక్రమాలు అనేది మనం చేసుకోవచ్చు. ఇప్పుడు పెద్దలు చెప్పినట్టు ఈ కాలువలు కానీ ఇవి కానీ అందరినీ గ్రామంలో అందరినీ భాగస్థులు చేసి ముందుకు నడవటానికి మేము సిద్ధంగా ఉన్నాం. కానీ ఇలాంటి అక్రమాలని మాత్రం అరికట్టాల్సిన అవసరం ఉంది. ఈ పేదవాళ్ళు కొంతమందికి సహకరించి ఇప్పుడు మనదేం పోయింది, సంతకం పెడితే పోయింది కదా, లేదా డబ్బులు వేసారంటున్నారు, వాళ్ళు మార్చుకుంటారులే, మనం పనికి వెళ్ళలేదు కదా అనే లెక్కలో సంతకాలు పెడుతున్నారు. ఇది చేయటం వల్ల ఏమవుతుందంటే ముందు ముందు ప్రజా చైతన్యం వచ్చి ఈ కార్యక్రమాన్ని రద్దు చేసే పరిస్థితిగా.
జాతిపిత మహాత్మా గాంధీ జయంతి సందర్భంగా పట్టణంలోని మున్సిపల్ కార్యాలయం నందు మహాత్మా గాంధీ పుట్టినరోజు వేడుకల్ని ఘనంగా నిర్వహించడం జరిగింది. మహాత్మా గాంధీకి వార్డు కౌన్సిలర్లు, అధికారులు, మున్సిపల్ కమిషనర్ డి రవీంద్ర పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. కార్యక్రమంలో municipal commissioner D Ravindra, sanitary incharge inspector Balaramireddy, RI Arjun Rao తదితరులు పాల్గొన్నారు.
ఓకే అండి, thank you. ఏ కార్యక్రమం కూడా మనం స్వచ్ఛందంగా గాంధీ జయంతి సందర్భంగా, గాంధీ జయంతి నాడు చేసుకోబోయే కార్యక్రమాల సందర్భంగా ముందుగా 15 రోజులు ఈ కార్యక్రమాన్ని ప్రతి మున్సిపాలిటీ, ప్రతి రూరల్ విలేజ్ లో కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగానే మనం ఈ రోజు ఒక ఆ కార్యక్రమంలో పనిచేసినటువంటి వర్కర్లను గుర్తింపుగా మనం ఒక 6 మందికి మనం శాలువా ద్వారా మన కౌన్సిలర్లు మరియు అదేవిధంగా మిగతా వార్డు మెంబర్ల ద్వారా కూడా ఒక శాలువా అనేది ఇచ్చి సత్కరించాలని అనుకున్నాము. అందులో భాగంగా ఒక వర్కర్లందరూ కూడా పేరు పెట్టి పిలిచిన రమ్మని కోరుతా ఉన్నాను. కొత్త శ్రీను ఏదైతే శానిటైజేషన్ సంబంధించిన కార్యక్రమాలన్నీ కూడా ప్రత్యేకంగా దేశవ్యాప్తంగా అంటే ఒక వీధులు శుభ్రపరచడం, టాయిలెట్ క్లీన్ చేయడం, ప్లాంటేషన్ చేయడం, అదేవిధంగా ఇతర కార్యక్రమాలు.
మహాత్మాగాంధీ ఆశయ సాధనలో ప్రతి ఒక్కరూ మానవాళి శాంతియుతంగా నడవాలని కోరుతూ మనకున్న దాంట్లో పేదలకు సహాయ సహకారాలు అందించడం ఆనందదాయకమని మాజీ ఎంపీపీ మైనేని రత్నప్రసాద్ తెలిపారు. అమృతలూరు మండల పరిధిలోని ప్యాపర్రు గ్రామంలో ఇందిరా ప్రియదర్శిని గిరిజన బ్యాక్వర్డ్ క్లాసు మహిళా మండల ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న వృద్ధాశ్రమంలో వృద్ధులు సౌకర్యార్థం ఈనాడు సంస్థల అధినేత చెరుకూరి రామోజీరావు స్మారక కమిటీ ఆధ్వర్యంలో నిత్యావసర వస్తువులతో పాటు బిస్కెట్లు, బాత్, కిచెన్ క్లీనింగ్ వస్తువుల్ని అందచేయడం జరిగింది. కార్యక్రమంలో కొరతపల్లి సాంబశివరావు, కట్టుపల్లి రాంబాబు, సుధీర్, నాగరాజు, మల్లిపెద్ది సర్విజీ, అలపర్తి శ్రీనివాసరావు, గడ్డిపాటి జ్యోతిబాబు తదితరులు పాల్గొన్నారు.
బాయ్ అర్జున్ చెప్తారు ఉన్నా నువ్వు వెనకమాల ఉండాలి. నీ వెనకమాల ఎవరు?
నరేంద్ర ఉన్నాడు.
ఏ నరేంద్ర రా.
ఉన్నాను, ఇక్కడే ఉన్నాను.
మస్తాన్ నీకు నీకు. నేను.
ఈరోజు గాంధీ గారి జయంతి. మరి ఆయన మహాత్ముడు. గాంధీ గారి జయంతి మనం ఎప్పుడు చేసుకుంటుంటాం, కానీ ఈ తడవ కొంచెం కొత్త రకంగా చేయాలని ఉద్దేశంతో ఇక్కడ వృద్ధాశ్రమంలోని వృద్ధులకు మరి గుడ్డల సబ్బు, అంట్లు తోముకున్నాయి, సరుకులు, బిస్కెట్లు ఇవన్నీ ఇవ్వడం జరిగింది. ఎందుకంటే పాపం వృద్ధులు అనాథుల్ని మరి ఇక్కడ శ్రీధర్ గారిని, జయశ్రీ గారిని చూస్తున్నారు. మరి మేము ఎప్పుడు వీళ్ళకి ఏదో కార్యక్రమం చేస్తుంటాం కాబట్టి మనం ఈ కార్యక్రమం చేస్తే బాగుంటుందని మా రామోజీరావు స్మారక కమిటీ మరియు ఆర్యవైశ్య సంఘం కలిసి ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. మరి ఉన్న దాంట్లోనే మరి పేదలకి ఏదో ఒకటి చేయాలి. మరి అట్లాగే వీళ్ళు చేస్తున్నందుకు సహకరిస్తున్న మా మిత్ర బృందానికి, మరి ఈ కార్యక్రమాలన్నిటికీ మరి సహకరిస్తున్న వారికి, మరి గాంధీ మహాత్ముడు చెప్పాడు, శాంతి, కుల మతాలు ఉండకూడదని. మరి ఇక్కడ కుల మతాలతో సంబంధం లేకుండా అన్ని కులాల వారు మతాల వారు ఈ ఆశ్రమంలో ఉన్నారు. అట్లాగే శాంతి, తగాదాలు మరి అటువంటివి కూడా ఉండకూడదు. ఆయన స్వతంత్రం కోసం పోరాడుతూ మరి అనేక శాంతియుతంగా, మరి వాళ్ళకి కావాల్సింది శాంతి, మరి ఆ శాంతిని కూడా పునరుద్ధరించాలి, దాన్ని కూడా ప్రచారం చేస్తూ మరి మేము ఈ కార్యక్రమం తలపెట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్యంగా మరి అన్ని కులాలు అన్ని మతాలు ఒకటే ఇవాళ ఉన్న పరిస్థితుల్లో మనం చూస్తూ ఉన్నాం. వివిధ రకాలైన ఇవి వస్తున్నాయి. అవి లేకుండా అందరూ కలిసి ఉండాలి, అందరూ శాంతియుతంగా ఉండాలనేది మా ప్రధాన ధ్యేయం.
ప్రశాంతంగా ఉండే తుమ్మలపల్లి గ్రామం ఇటీవల జరుగుతున్న సంఘటనలతో ప్రజలు భయభ్రాంతులకి గురవుతున్నారు. గత కొన్ని రోజుల క్రితం దుకాణాల కూల్చివేత, తాజాగా అదే ప్రదేశంలో క్షుద్ర పూజలు. ఈ సంఘటనలకి బాధ్యులైన వారిని కఠినంగా శిక్షించాలని గ్రామస్తులు కోరుతున్నారు.
మళ్ళీ ఆ రూమ్ మనం పోయాడు.
దిక్కుమాలిన కొడుకు. పెళ్ళాన్ని దెంగిస్తాం కదా. పెళ్ళాన్ని
అటు
ఫోటో కొట్టు, ఫోటో
బండి మనిషిది
ఫోటో కొట్టు, ఫోటో కొట్టు.
ఆడ కూర్చున్నాడట.
మేము చూడ కక్కారు అన్నాడు.
మావాడు వాడు కూడా అమ్మ దాని మీద కూర్చున్నాడట. బుబ్బడా మేస్త్రి వచ్చి ఆడు దాటిపోయి చూసి అన్నాడట.
ఫోటో కొట్టు.
ముసలి అంటే మరి అడవులు కక్కి అంటున్నాడు వాడు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.